టైం అయితే 7 అవుతుంది. పాలు అయితే పొద్దుగాల వస్తాయి. దొరికిందా బుక్? లేదన్నా. రోజు పొద్దుగాల స్కూల్ కోంగ అయితే Kannayya ఖచ్చితంగా తినిపించాలా. అదేందో కానీ స్కూల్ పోగానే తింటాడు. మేము తినిపిస్తే మిగతా టైంలో అయితే Kannayya తింటాడు. ఈరోజు శనివారం కాబట్టి స్కూల్ డ్రెస్ లేదు, సివిల్ డ్రెస్ వీళ్ళకు.
ఫ్రెండ్స్, రోజు పొద్దున నేను అన్నం తిని వెళ్తా. మా అమ్మ అయితే టైంకి వంట చేస్తుంది. ఫ్రెండ్స్, మీరు కూడా రోజు అన్నం తిని వెళ్ళండి, ఎందుకంటే సార్ క్లాస్ చెప్పంగా ఆకలిందనుకో మనకేం అర్థం కాదు. ఫ్రెండ్స్, మా వ్యాన్ అయితే ఊళ్ళకేంది, ఇంక వస్తలేదు ఇటు.
ఫ్రెండ్స్, ప్రతిరోజు ఖచ్చితంగా నేను వచ్చి డ్రాప్ చేయాలి. ఇక పికప్ చేసుకుంటుంటే చిన్న Kannayya దగ్గరికి పోతా కాబట్టి ఇడికెళ్ళి నడుచుకుంటూ అయితే ఇంటికి వస్తాడు సాయంత్రం. Kannayya వ్యాన్ అయితే 8:15కి వస్తుంది. డ్రాప్ చేశాను. ఇక చిన్న Kannaiyani 9:15కి మళ్ళీ లోకల్ స్కూలే కాబట్టి అప్పుడు డ్రాప్ చేయాలి. ఇక చిన్న Kannayya అయితే పొద్దుగల పొద్దుగల ఏదో పాఠం చదువుకుంటుండు. ఇలా భలే ఎగ్జామ్ ఉన్నట్టుంది. Kannayya స్కూల్కి అయిన తర్వాతనే చిన్న Kannayya రెడీ అవుతాడు. ఎందుకంటే Kannaiyani స్కూల్కి పంపడం పెద్ద టాస్క్. పొద్దున్నే వస్తుంది వ్యాన్ కాబట్టి. ఈరోజు అయితే మా మేడం బీరకాయ కూర అయితే వండింది. టైం అయితే 9 అవుతుంది. ఇప్పుడు చిన్న Kannaiyani స్కూల్లో డ్రాప్ చేయడానికి అయితే వెళ్తున్నాను. చిన్న, నీకు ఒకటి చెప్పన్నా, సాయంత్రం మనం జాతర అవుతున్నాం.
ఏ జాతరనే?
అమ్మమ్మ కాడ.
అల్లిపురా? ఏ, నేను బొమ్మలన్నీ కొనుక్కుంటా.
ఎవరు కొనుక్కునే ఇంట్లో ఫుల్ ఉన్నాయి, మళ్ళీ కొనుక్కుంటా. సరే, సాయంత్రం వచ్చినాక వెంటనే పోదాం, ఓకేనా?
సరే, బాయ్.
ఫ్రెండ్స్, సాయంత్రం 4 అయితే అవుతుంది. ఇక చిన్న Kannaiyani తోలుకొచ్చే టైం అయితే అయింది. ఇప్పుడు స్కూల్కి వెళ్ళి చిన్న Kannayya అయితే తోలుకొస్తాను ఇంటికి. చిన్న Kannayya అయితే వస్తుండియా. జాకే.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము జాతరకి అయితే వెళ్తున్నాం.
తీసుకుంటావా? గిది గిదిగో చిన్న పుల్లల బ్రిక్స్, బ్రిక్స్ పుల్లలతో ఆడుకునేది తీసుకో. అదొకటి. రెండు రెండు.
చిన్న Kannayya అయితే ఇక్కడేమో కొనుక్కుంటుండు.
Laser light.
Kannayya చూడు,
ఇవే దగ్గర రెండు
అన్ని బొమ్మలు రెగ్యులర్ ఉన్నారా. చిన్న ఏం కొన్నావు చూపి.
Laser light.
చిన్న Kannayya లేజర్ లైట్ కొన్నాడు, కళ్ళ కొట్టకు. రెండోసారి మళ్ళీ కర్బూజా తింటురు. నువ్వు కూడా తినరా చిన్ను? ఇంకొకటి ఇయ్యి, ఇంకొకటి.
Kanhaiya జాతరలో బొమ్మలు అయితే ఇవి తీసుకున్నాం. ఇక 2 రోజులు తప్పితే 2 రోజులలో జాతర ఉన్నాయి. ఇక జాతరకు పోతే తిరగబుద్ధి కాలేదు, ఇక వెంటనే వచ్చేసినాం.